హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ రెసిపీ వచ్చి కాకరకాయ ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. కాకరకాయ చేదుగా ఉంటుందని చాలామందికి ఇష్టం ఉండదు. ఒకసారి ఇలా చేసి పెట్టండి, టేస్ట్ చాలా బాగుంటుంది. కాకరకాయ వల్ల మంచి ప్రయోజనాలు కూడా ఉంటాయి. ఏదైనా ఒంటి ఇన్ఫెక్షన్ కానీ, కడుపులో ప్రాబ్లమ్స్ ఉన్నా, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కానీ హెల్త్కి చాలా మంచిదన్నమాట కాకరకాయ. ఇవాళ రెసిపీ వచ్చి కాకరకాయతో ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే కాకరకాయలు అయితే పావు కేజీకి కొంచెం ఎక్కువ ఉంటాయి, అర కేజీకి తక్కువ ఉంటాయి అన్నమాట. ఈ కాకరకాయలని ఈ పైన ఉన్న ఈ తొక్కంతా కూడా లైట్గా తీసేసుకోవాలి. ఒకవేళ ఇష్టమైతే వేసుకోవచ్చు. కొంచెం లైట్గా చేదు అనేది తగ్గుతుందన్నమాట ఇలాగ తీసుకున్నా కూడాను. ఇలాగ పైన పీల్ మొత్తం కూడా తీసేసుకొని వీటిని చిన్న ముక్కల కింద కావాలనుకుంటే చిన్న ముక్కల కింద, లేకపోతే చక్రాల కింద కావాలనుకుంటే అలాగా ఎలాగైతే ఇష్టమైతే అలా కట్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడైతే నేను ఇలా చక్రాల కింద అయితే కట్ చేశాను అనమాట. మీకు ఇంకొంచెం చిన్న ముక్కల కింద కావాలంటే చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. ఈ ముక్కల్లోని పిక్కలు లాంటివి అయితే తీయనవసరం లేదండి, ఇవి కూడా వేగితే టేస్ట్ బాగుంటాయి. ఇంక ఇలాగా ఇందులోని కొంచెం పసుపు, సాల్ట్ కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేలా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ కాకరకాయల్ని ఒక 10 నిమిషాల పాటు ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత ఈ ముక్కలన్నీ ఇలా ప్రెస్ చేసుకుంటే వాటర్ అనేది వస్తుందండి. ఇలా వాటర్ తీసేసుకుంటే చేదు అనేది కొంచెం తగ్గుతుంది. ఇలా తీసేసుకొని స్టవ్ మీద మూకుడు పెట్టుకొని లైట్గా ఆయిల్ అయితే వేసుకొని వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా కొన్ని కాకరకాయ ముక్కలు వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని చక్కగా వేయించుకోవాలి. చూడండి, వీటిని ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత మిగిలినవి కూడాను ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. ఇవి కూడా వేగిపోయిన తర్వాత వీటిని కూడా ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకొని అదే ముక్కిట్లోని ఇంకొంచెం ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 2 ఎండుమిర్చి వేసుకొని లైట్గా వేయించుకోవాలి. ఇలా లైట్గా వేయించుకున్న తర్వాత పెద్ద సైజు ఒక ఉల్లిపాయ తీసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కలు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఉల్లిపాయల్ని కొంతసేపు వేయించుకోవాలి. మరీ ఎక్కువసేపు అయితే వేగనవసరం లేదండి, లైట్గా వేయితే సరిపోతాయి. చూడండి, ఉల్లిపాయలు ఇలా లైట్గా వేయించుకుంటే సరిపోతాయి. వేయించి పక్కన పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. ఇలా కాకరకాయ కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకొని కొంతసేపు మగ్గించుకోవాలి. కాకరకాయ ఫ్రైలోకి కొబ్బరి పొడి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇంక ఇక్కడైతే మిక్సీ పట్టుకోవడానికి కొంచెం ఎండు కొబ్బరి, 5-6 వెల్లుల్లిపాయ రబ్బలు, ఒక స్పూను జీలకర్ర, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ల వరకు కారం, కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. మొత్తం అన్నిటిని కూడా ఇలా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పొడి చేసుకుంటే సరిపోతుంది. కాకరకాయ కూడా ఈ ఉల్లిపాయలోని కొంతసేపు ఇలా మగ్గించుకున్న తర్వాత కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇలా కొబ్బరి పొడి కూడా వేసుకొని లైట్గా సాల్ట్ కూడా వేసాను అనమాట. అంటే ఫస్ట్ కాకరకాయలో కొంచెం సాల్ట్ వేసుకున్నాము, ఇప్పుడు మిక్సీ పట్టేటప్పుడు కూడా కొంచెం వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు లైట్గా సాల్ట్ వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని ఒక 2-3 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చూడండి, ఒక 2 నిమిషాలు ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీగా అయిపోతుందండి. అస్సలు చేదు లేదని అయితే అనలేములేండి, లైట్గా చిరు చేదు అయితే అనిపిస్తుంది కానీ టేస్ట్ బాగుంటుంది ఇలా ప్రిపేర్ చేసుకుంటే. ఎప్పుడైనా ట్రై చేయకపోయి ఉంటే ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.